హలో హాయ్ అండి, welcome back to my channel. నేను Sravanthi. Welcome back to Sravanthi Bablu vlogs. So friends, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారా? సో ఈరోజు అయితే నేను పొద్దున్నే లేచేసి తొందరగా అంతా క్లీన్ చేసేసాను. ఇల్లంతా నూకేసి హాయిగా మోపేసాను. ముగ్గు కూడా తొందరనే పెట్టేసా. పిల్లలు వెళ్ళాక రోజు ముగ్గేస్తాను, కానీ ఈరోజు పొద్దున్నే ముగ్గు కూడా వేసేసాను అన్నట్టు. ఇక టైం అప్పటికి క్వార్టర్ టు సెవెన్ అవుతుంది పొద్దుట. సో ఇల్లంతా అయితే నేను తుడిచేసా అప్పటికే. సో ఈరోజు ఒక స్పెషల్ డే ఏంటంటే మా వెడ్డింగ్ యానివర్సరీ ఉంది ఈరోజు. అందుకే తొందరగా పిల్లలు ఇంకా లేవకముందే త్వరగా లేసి వర్క్ అయితే కంప్లీట్ చేసేసాను ఇంట్లోది. ఇక పొద్దున పొద్దున్నే క్లైమేట్ అయితే ఇలా ఉంటుంది, మా సరౌండింగ్ అంతా కూడా చాలా కూల్గా ప్రజెంట్గా చాలా బాగుంటుంది అన్నట్టు. ఇక మధ్యాహ్నం అయిందంటే చాలు, ఇప్పుడు ఒక వన్ వీక్ టెన్ డేస్ నుంచి అయితే చాలా ఎండలు ఉంటున్నాయి. చూసారా, ఎవరైనా గమనించుకున్నారా? ఫుల్గా వేడి స్టార్ట్ అయిపోయిందండి. ఇంకా ఎండాకాలం వచ్చేసింది అన్నట్టు. సో ఇక ఏంటి విశేషాలు, అందరూ ఎలా ఉన్నారు? ఇంకా ఎవరైనా మన ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే మన ఛానల్లో కంటెంట్ నచ్చితే మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి అని అయితే నేను రిక్వెస్ట్ చేస్తున్నాను మిమ్మల్ని. ఇక ఎండ చూసారా, సన్లైట్ ఎలా వచ్చిందో. నైన్ ఆ టైం వరకే ఇలా ఉండిపోతుంది సన్లైట్ అంతా. నాకు కర్టన్స్ వేసినా కూడా లైటింగ్ అనేది ఫుల్గా ఉంటుంది, టీవీ అస్సలు కనిపించదు. ఈ లైటింగ్ అంతా అందులో ఉండిపోతుందని నేను ముందు వీడియోలో కూడా చెప్పాను కదా. ఓకే, ఇంకా ఇంకేంటి విశేషాలు అనేది చెప్పండి. ఇక నేనైతే స్నానం చేసేసుకొని ఫస్ట్ అయితే టీ చేసుకుందాం అన్నట్టుగా అయితే టీ అయితే చేసేసుకుంటున్నా. పొద్దుట్నే టీ తాగితే ఏమనిపిస్తుంది, త్వరగా ఆకలేదు, చాలాసేపటి వరకు అయితే అలా ఉండొచ్చు అనిపిస్తుంది. అందరి ఫీలింగ్ ఇలాగే ఉంటుందా నాలాగే. టీ తాగితే ఆకలేదంటారు, నిజంగానే ఆకలి అసలు ఆకలేదు. ఇక టిఫిన్ చేయాలన్న ఆలోచన కూడా రాదు. ఇక ఒక్క ఒకవేళ మార్నింగ్ నాకు వర్క్ ఎక్కువైతే ఫస్ట్ ఫస్ట్ టీయే తాగేస్తాను నేను. ఇక మేము అనుకోకుండా ఊరు వెళ్ళాల్సి వచ్చింది అన్నట్టు. ఇక ఫాస్ట్గా పిల్లల్ని అయితే రెడీ చేశాను నేను. రెడీ చేసి ఇక అప్పటికే బ్రేక్ఫాస్ట్ కూడా అయిపోయింది మాది. త్వరగా ఆఫ్టర్నూన్ వరకు అయితే మేము స్టార్ట్ అయిపోయాం. ఇక ఇంటికి వెళ్తున్నాం.
అది అమ్మ వాళ్ళ ఇంటికి. అక్కడే మా పాతిల్లు కూడా అక్కడే కదా. సో అక్కడ ఒక ఇంపార్టెంట్ మీటింగ్ ఉండే శ్రీనివాస్కి. సో అర్జెంటుగా వెళ్ళాలి అంటే ఇక మేము కూడా వెళ్ళిపోయామన్నట్టు. ఇక మధ్యలో లంచ్ చేసాము. అప్పటికే మేము లంచ్ చేసే టైం ఏంటైందంటే ఈవినింగ్ క్వార్టర్ టు ఫోర్ అయింది. అప్పటికే చాలా లేట్ అయిపోయింది. ఇక హడావిడిగా వెళ్ళాల్సి వచ్చింది. ఇక అనుకోకుండా వెళ్ళడం కదా, అసలు ఎందుకులే అనుకున్నాము. బట్ కంపల్సరీగా వెళ్ళాలి అనేసరికి నాకు అసలు ఏం తోచలేదు. ఊరు వెళ్ళాల్సి వస్తే అంటే జర్నీ కొంచెం లాంగ్ ఉంటుంది కదా, అలా కొంచెం పిల్లల్ని ఇబ్బంది పెట్టడం కూడా నాకు అంత ఇష్టం అనిపించదు. ఇక ఫైనల్గా అయితే ఇక వెళ్ళాము. వెళ్ళే దారిలో ఇక ఒక హోటల్లో ఆగేసాం అన్నట్టు. ఇక మండి బిర్యానీ, నాకు చికెన్ బిర్యానీ కంటే ఈ chickenmandi చాలా సూపర్ అనిపిస్తుంది. అందరు లైక్ చేస్తారో చేయరో నాకు తెలీదు, బట్ బాగుంటుందండి, మంచి టేస్ట్ అనిపిస్తుంది. ఇందులో డ్రై ఫ్రూట్స్ అయినా, మంచి ఫ్రైడ్ ఆనియన్స్ అయినా, ఈ చికెన్ పీస్ అయినా సూపర్గా ఉంటుంది. ఇక ఫైనల్గా మేము ఇంటికి చేరుకునేసరికి సిక్స్ థర్టీ అయింది, ఈవినింగ్ సిక్స్ థర్టీ అయింది. ఇక వచ్చేసరికి మా పిన్ని కూడా నేను వస్తున్నానని తెలిసి వచ్చేసింది. ఇక నేను వస్తున్నానని తెలిసి మమ్మీ ఆ రోజు నాకు డ్రెస్సులు తీసి పెట్టింది. ఈ పైన త్రీ డ్రెస్సెస్ మమ్మీ తీసుకుంది, కిందది శ్రీనివాస్ కొనిచ్చారు నాకు. బట్ ఇందులో మమ్మీ తీసుకుంది వైట్. నేను కూడా మొన్న షాపింగ్ చేశాను కదా, అందులో నాకు కూడా ఒక వైట్ డ్రెస్ ఉంది. ఇక అది నేను అక్కడే పెట్టేశాను అన్నట్టు. అంటే ఒక డే ఉండి వెళ్ళిపోవచ్చులే అనుకున్నాను. బట్ మమ్మీ నాకు తెలియకుండా తను వైట్ డ్రెస్ తీసుకొచ్చింది. ఇక ఓకే అని నేను ఇది వేర్ చేశాను అన్నట్టు. మమ్మీ తీసుకొచ్చిన డ్రెస్సే వేసుకున్నాను. చున్నీ అయితే చాలా సూపర్ వచ్చింది, బాగా నచ్చింది నాకు. ఇక చిన్నగా అయితే కేక్ అయితే కట్ చేసాము. మేము వచ్చేసరికి చాలా లేట్ అయిపోయింది. అలాగే వచ్చిన తర్వాతనే శ్రీనివాస్ బయటికి వెళ్ళారు. సో తను బ్యాక్ ఇంటికి వచ్చేసరికి నైట్ నైన్ థర్టీ అలా అయింది. ఆ టైంకి ఇక కేక్ కట్ కేక్ కటింగ్ అనేది అయితే చేసామన్నట్టు. ఇక చాలా డేస్ తర్వాత మళ్ళీ ఇలా ఓకే చిన్న చిన్న ఇలాగా ఏదైనా మన స్వీట్ మెమోరీస్ అనేవి ఉండిపోతాయి ఇలా చిన్నగా సెలబ్రేషన్స్ చేసుకున్నా కూడా. ఇక మన ఫ్యామిలీ మధ్యలో ఉండడం ఇంకా సూపర్ అనిపిస్తుంది. బట్ ఇప్పటికీ టెన్ ఇయర్స్ కంప్లీట్ మా మ్యారేజ్ అయ్యి. సో టెన్ ఇయర్స్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయితే చేసాం. ఇక్కడ మా పిన్ని నాకు ఒక గిఫ్ట్ ఇచ్చింది అన్నట్టు, చాలా ఫన్నీగా అనిపించింది నాకు. సో డ్రెస్సెస్ ఇవన్నీ ఎందుకు అని అంటే నాకు కూడా అదే నచ్చుతుంది. మామూలుగా బట్టలకి ఎందుకు ఖర్చు పెట్టడం అనిపిస్తుంది. ఇలా ఏదైనా ఒకటి వస్తువు ఇస్తే అది యూజ్ అవుతుంది, చాలా ఇయర్స్ కూడా ఉండిపోతుంది. అంటే మా శ్రీనివాస్ కూడా అన్నారు, నీకు ఇలాంటి స్పూన్స్, గిన్నెలు, గిలాసులు ఇవే నచ్చుతాయి కదా అని అన్నాడు. ఇక ఇంటికి వచ్చేసరికి అమ్మ కూడా వంట చేసింది. మేము తినడమే చాలా లేటుగా తినేసాం బయట రెస్టారెంట్లో. ఇక ఇంటికి వచ్చేసరికి మమ్మీ చికెన్ ఫ్రై చేసింది, మటన్ సూప్ అండ్ చపాతి, బగారా రైస్ వేసింది. బట్ కొంచెం లైట్గా అయితే తినేసాం అన్నట్టు. ఇక మా బేబీ వదిన, పిన్ని వీళ్ళందరూ ఉన్నారు మేము వచ్చేసరికి. ఓకే, చా వీళ్ళ మధ్యలో అనుకోకుండా ఇలా సెలబ్రేషన్స్ కదా, నాకు కూడా సూపర్ హ్యాపీ అనిపించింది అన్నట్టు. ఏదేమైనా అనుకోకుండా ఇలా జరిగితే కూడా బాగుంటుంది. సో ఇదండి ఈరోజు మన వీడియో, సింపుల్ వీడియో మీతో షేర్ చేసుకోవచ్చు అని ఇలా వీడియో అప్లోడ్ చేస్తాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.